లేదు తను ఎందుకు లేదంటే దానికి ఒక కారణం ఉంది ఇప్పుడు నిన్న ఒక పోస్టర్ రిలీజ్ అయింది ఆ పోస్టర్ లో ఒక ఏదో ఒక హ్యాండ్ పొజిషన్ ఏదో చూసి చాలా మంది చాలా రకాలుగా కింద దాని గురించి రాశారు అంటే ఆబ్వియస్లీ హీరోలు హీరోయిన్లు సెలబ్రిటీస్ అందరు సోషల్ ఐలో ఉంటారు డెఫినెట్లీ అందరూ పలు రకాలుగా మాట్లాడతారు అండ్ మీరు మాట్లాడడానికి కూడా లేదు రెస్పాన్స్ దానికి ఏమి ఇవ్వడానికి లేదు బట్ హ్యావింగ్ సెట్ ఐట్ ఐ ఫీల్ దట్ ఇప్పుడు మనం అప్పుడే కొంచెం మనం ఒక అమ్మాయి గురించి కానీ ఎవరి గురించి అయినా మాట్లాడుతున్నప్పుడు ఐ థింక్ అది మైండ్లో మనం పెట్టుకోవడం అంటే పెట్టుకోండి అని నేను మీకు ఆర్డర్ అయ్యలేను నేను మీకు సహాయం లేను సో ఐ థింక్ దిస్ ఇస్ అ రిక్వెస్ట్ దట్ ఎవర్ ఇట్ కమ్స్ టు ఫీమేల్ కోస్టార్స్ ఆర్ ఫీమేల్ యాక్ట్రెసెస్ వాళ్ళ గురించి మనం కామెంట్స్ కానీ అవన్నీ చేసినప్పుడు ఒక ఒక పాయింట్ వరకు అంటే ఇట్ ఇస్ లైక్ మనం ఇప్పుడు ఎక్కడైనా ఒక అమ్మాయిని కలిసినప్పుడు అమ్మాయితో మనం ఫ్లర్ట్ చేసాం అనుకోండి అది అది అమ్మాయి కూడా ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి కదా అది అమ్మాయిని ఇబ్బంది పెట్టేస్తే మనకే పనం అవుతుంది రైట్ సో బట్ హింగ్ సెట్ దాట్ ఇట్స్ క్వైట్ సెన్సిటివ్ సో నా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా ఎప్పుడైనా అలాంటివి జరిగినప్పుడు ఆబ్వియస్లీ రాసింది నిజం కాదు అక్కడ చూసింది నిజం కాదు అది కొంతమంది అంటే ఒక ఇంటర్నెట్ కనెక్షన్ ఉండి ఏ పని లేకపోతే చేసే వచ్చే మార్కులు వచ్చే కమెంట్స్ అవన్నీ సో నా ఒకే రిక్వెస్ట్ ఏంటంటే అందరితోటి కొంచెం హెల్దీ అట్మాస్ఫియర్ మెయింటైన్ చేద్దాం వెన్ ఇట్ టు దీస్ థింగ్స్ సారీ కొంచెం సీరియస్ స్టోన్లో తీసుకెళ్ళినందుకు మళ్ళీ లైట్ చేస్తారు దీన్ని ఏడే వదిలి అనుకుంటున్నారు టెల్ నుంచి మీరు